ఈ సంక్రాంతి పండుగ కీడుతో వస్తుంది. కుంభరాశి జాతకులు మీకు కనుక కొడుకులు ఉంటే గనక ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి లేదా చేయించండి. కొడుకులు ఉన్న ప్రతి తల్లి కూడా ఈ పరిహారం చేయాల్సిందే. తల్లి, అమ్మమ్మ, నానమ్మ ఎవరైనా ఈ పరిహారం చేయొచ్చు. ముందుగా ఈ పరిహారం చేసే స్త్రీ చేతికి ఎరుపు రంగు గాజులు ధరించాలి. అదే విధముగా ఆ రోజున వండిన అన్నంలో 3 ముద్దలు, అంటే నిండు కుండలో ఉన్న అన్నం 3 ముద్దలు తీసి ఒక ముద్ద తెలుపు ముద్ద, ఇంకొక ముద్ద పసుపు రంగు కలిపిన పసుపు ముద్ద, ఇంకొక ముద్ద కుంకుమ కలిపిన ఎరుపు రంగు ముద్ద. ఈ 3 ముద్దలను ఒక స్టీల్ ప్లేట్లో పెట్టి దాని మీద ఒక కోడిగుడ్డు పెట్టి దాని మీద బొట్టు లేదా కాటుకతో మీరు ఇంటూ మార్క్ని వేయండి. ఆ తర్వాత ఈ ప్లేట్తో తూర్పు ముఖంగా ఎంతమంది పిల్లలుంటే అంతమందిని కూర్చోబెట్టి మీరు దిష్టి తీయాలి. 3 సార్లు సవ్య దిశలో, 3 సార్లు అపసవ్య దిశలో దిష్టి తీసి ఆ ప్లేట్ని తీసుకెళ్లి ఎక్కడైనా నిర్జన ప్రదేశంలో ఆ 3 ముద్దలు దాని మీద కోడిగుడ్డు ఉంచి కోడిగుడ్డు పగలకుండా చూసుకోండి. అలా పెట్టి వెనుదిరిగి వచ్చేయండి. కాళ్ళు చేతులు మీరు పిల్లలు కూడా కడుక్కుని ఇంట్లోకి వచ్చేయాలి. మగ సంతానం ఉన్న కుంభరాశి వారు ఖచ్చితంగా ఇలా చేయండి.
మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. 3 రోజుల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో సంప్రదించండి.